ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే శుభాంశ్ శుక్లా గురించి. ఈయన గురించి మనం మాట్లాడుకోబోయే ముందు ఒక విషయం ఏంటంటే మన ఇండియా నుంచి ఫస్ట్ ఐఏఎస్లోకి వెళ్ళిన వ్యక్తి వచ్చేసి Rakesh Sharma. ఈయన నైన్టీన్ ఎయిటీ ఫోర్లో వెళ్ళారు. Rakesh Sharma స్పేస్లో నుంచి కిందికి చూస్తూ సారే జహాసే అచ్చా అని అన్నారు. మరి శుభాంశ్ శుక్లా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం ఏమన్నారో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. మన ఇండియా నుంచి స్పేస్లోకి వెళ్ళిన సెకండ్ వ్యక్తి ఈయన, కానీ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోకి వెళ్ళిన మొదటి వ్యక్తి Rakesh Sharma. ఫస్ట్ వెళ్ళిండు, కానీ ఆయన స్పేస్లోకి వెళ్ళిండు, స్టేషన్లోకి వెళ్ళలేదన్నమాట. ఇప్పుడు రా శుభాంశ్ శుక్లాను పంపడానికి కృషి చేసిన సంస్థలు వచ్చేసి యాక్సియం కంపెనీ, ఇంకోటి SpaceX, ఇంకోటి nasa. ఈ మూడు సంస్థల కృషితోనే శుభాంశ్ శుక్లా అంతరిక్షంలోకి వెళ్ళారు. వీరు ఫాల్కన్ నైన్ అనే రాకెట్ ద్వారా కెనడీ స్పేస్ సెంటర్ నుంచి జూన్ ట్వంటీ ఫైవ్ లాంచ్ అయ్యారు. శుభాంశ్ శుక్లా యొక్క గ్రేట్నెస్ ఏంటంటే ఫార్టీ వన్ ఇయర్స్ తర్వాత ఐఏఎస్లోకి వెళ్ళిన సెకండ్ ఇండియన్, అలాగే స్పేస్ స్టేషన్లోకి వెళ్ళిన ఫస్ట్ వ్యక్తి. ఈయన ఒక ఫాదర్, ఒక సోల్జర్, అలాగే ఒక సైంటిస్ట్. ఇంతకంటే ఇంకా ఎక్కువ ఏం కావాలి మనకి? నైన్టీన్ ఎయిటీ ఫోర్లోనే ఇందిరాగాంధీ ఆపరేషన్ బ్లూ స్టార్ని లాంచ్ చేశారు. అలాగే భోపాల్ ట్రాజెడీ జరిగింది కూడా అదే సంవత్సరం. అదే ఇయర్లోనే Rakesh Sharma అంతరిక్షంలోకి వెళ్లారు. పెగ్గీ విట్సన్ యుఎస్ఏ, ఈయన commander, Slawosz Uznanski Poland, Tibor Kapu Hungary. వీరు ముగ్గురు శుభాంశ్ శుక్లాతో పాటు అంతరిక్షంలోకి వెళ్లారు. వీళ్లతో పాటు శుభాంశ్ శుక్లా ఒక బేబీ టాయ్ని కూడా క్యారీ చేస్తున్నారు. వీరు పద్నాలుగు రోజుల పాటు స్పేస్లో ఉండి అరవై ప్రయోగాలు జరిపేందుకు ఎంపికయ్యారు. వాటిలో ఏడు ప్రయోగాలు ఇస్రోచే రూపొందించబడ్డాయి.